గంధర్వ నాకు మేనకోడలు అని చెబుతున్న అతడి వైపు తేరిపారా చూశాడు మధుకర్. నడివయస్కుడు, స్ఫురద్రూపి, ఖరీదైన కారులో వచ్చాడు. ఫుల్ సూట్లో ఉన్నాడు. నేను ఈ గెస్ట్ హౌస్లో క్లర్కుని చెప్పాడు మధుకర్. ఈ గెస్ట్ హౌస్ ముఖేష్ అగర్వాల్ది అవునా అంటూ కూర్చున్నాడాయన. అవును. నా మేనకోడలు గంధర్వ మరణం గురించి తెలుసుకుందామనొచ్చాను. ఆ టైంలో మీరిక్కడున్నారా అడిగాడు. అంత గొప్ప వ్యక్తి తనని ఎంతో సంస్కారపూరితంగా మన్నించి మాట్లాడడం మధుకర్ని ఆనందింపజేయడమేగాక ఆయన పట్ల గౌరవాన్ని పెంచింది. నేనే సార్ ఇక్కడుంది, కేర్ టేకర్ లేడు, వాచ్మెన్ ఒంట్లో బాగోలేక పడుకున్నాడు, అంతే నాకు తెలుసు చెప్పాడు. కూర్చుని వివరంగా చెప్పండి ప్లీజింగ్ అడిగాడాయన. తప్పకుండా అని 1 మినిట్ ప్లీజ్ అంటూ లోపలికెళ్ళి కాఫీ తీసుకొచ్చాడు. అతడందించిన కాఫీ అందుకుంటూ thanks చెప్పాడాయన. మీరు వినలేదా అడిగాడు మధుకర్. విన్నాను, మరోసారి మీ ముఖతా వినాలని చెప్పాడు. మిసెస్ గంధర్వ జీవితం ఓ పెద్ద ట్రాజడీ అయి ముగిసిపోయింది విచారంతో అన్నాడు మధుకర్. అవును, విషాదం తొణికిసలాడుతున్న కంఠంతో మొత్తం వివరంగా చెప్పండి. చెబుతాను అన్నాడు మధుకర్. ఆయన సిగరెట్ కేసులోంచి ఓ సిగరెట్ తీసి అతనికి ఆఫర్ చేయబోయాడు. No thank you sir. అలవాట్లేదా అడిగిన ఆయన అతడి మొహంలోని మొహమాటం చూసి తన ముందు స్మోక్ చేయడానికి ఇబ్బంది పడుతున్నాడని గ్రహించాడు. మొదట ఆ వచ్చినమ్మాయి అదే సర్పిణ్ణి చూసినప్పుడే నాకు సదభిప్రాయం కలగలేదు. I mean దురభిప్రాయం అని కాదు, ఆ పేరు మాటలు ఏదో భయాన్ని కలిగించాయి. తను ఇక్కడ అడుగుపెట్టిన మరుక్షణం నుంచి పాము బుసలు వినిపించాయన్న నా అనుమానం అబద్ధం కాదన్నది నా ప్రగాఢ నమ్మకం అంటున్న మధుకర్ హఠాత్తుగా ఆగిపోయి మీరు నమ్ముతారా అడిగాడు. చెప్పండి. ముందుకి తన ప్రమేయం లేకుండానే వంగిపోయి వింటున్న ఆయన అన్నాడు. అతడంతా వివరంగా చెప్పాడు. గంధర్వని కాటువేసి సర్పిణి మాయమైపోయింది చెప్పాడు మధుకర్. ఇటీవల అంటే కొద్ది రోజుల ముందు మీకు ఈ ప్రాంతాల్లో విషసర్పం ఏదైనా కనిపించిందా? లేదు చెప్పాడు మధుకర్. ఇక్కడ దగ్గరలో పాములు నివసించే పుట్టల్లాంటివేవైనా ఉన్నాయా మిస్టర్ మధుకర్? అయితే మీరు నమ్మడం లేదన్నమాట నిరాశపడుతూ అన్నాడు మధుకర్. ఆయన వెంటనే మాట్లాడలేదు. అలాంటివేమీ ఇక్కడ లేవు. నేను దాదాపుగా 10 ఏళ్లుగా ఇక్కడ ఈ గెస్ట్ హౌస్లో పనిచేస్తున్నాను. ఏనాడు ఏ సర్పము ఇక్కడగాని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గానీ నాకు కనపడలేదు చెప్పాడు మధుకర్. ఆయన ఆలోచిస్తుండిపోయాడు. పోనీ మీకు ఈ విషయం నమ్మకం లేదని అనుకుందాం. ఆ అమ్మాయి అంత హఠాత్తుగా ఎందుకు మాయమైంది? బాత్రూంకి వెళ్ళొస్తానని కదా గంధర్వ భర్తతో ఆమె చెప్పింది. ఆయన మాట్లాడలేదు. పైగా ఆమె స్థానంలో అతడికి పాము కుబుసం కూడా కనిపించింది కదా ఆర్గ్యుమెంటల్గా అన్నాడు మధుకర్.
ఆ టైంకి ముందు కరెంటు వచ్చిపోయిందన్నారు కదా, ఏ గాలికో పాము కుబుసం ఎగురొచ్చి అక్కడ పడుండే అవకాశం కూడా ఉంది చెప్పాడాయన తన అభిప్రాయం అది అన్నట్టు. నోనో, ఆ అవకాశం ఉందని నేననుకోను. సర్పిణి కూర్చున్న గదిలోంచి పాము బుసలు వినిపించాయి. స్వయంగా ఈ చెవులతో విన్నాను నేను. మీకు నమ్మకం లేకపోవచ్చు. జరిగిపోయిన సంఘటనకి ప్రత్యక్ష సాక్షులం ముగ్గురమైతే అందులో క్లైమాక్స్ని కళ్లారా చూసిన గంధర్వ ప్రాణాలతో లేదు. ఆమె ఆ సర్పిణికి బలైందని నేను రాజు నమ్ముతున్నాం గట్టిగా అన్నాడతను. ఆ సర్పిణి ఎవరని ఏంటని మీ ఉద్దేశం మిస్టర్ మధుకర్? అదే నేను చెప్పలేను. నాకేమీ అర్థం కావడం లేదు. తనకెవరూ శత్రువులు లేరని రాజు అంటాడు. గంధర్వ కూడానని, ఆమెకి సర్పగండం ఉందని ఆమె తనతో అన్నదని తను పట్టించుకోలేదని అతడు రాత్రి చెప్పాడు. ఆమె పుట్టింట్లో కూడా నేను ఇదే మాట విన్నాను కొంత ఆవేశంతో చెప్పాడు మధుకర్. ఈ చివరి మాటలు పట్టించుకోకుండా మీ విశ్వాసం నిజమైనప్పుడు ఏదో సర్పమే సర్పిణైనప్పుడు శత్రువులు లేదండమేమిటి అడిగాడాయన. ఈ మాటకి మధుకర్ జవాబు చెప్పలేకపోయాడు. నిజమే, శత్రువు సర్పం కాలేడు కదా. చాలా వివరాలు చెప్పారు, thanks అంటూ లేచాడాయన. ఆయన కళ్లల్లో ఆలోచన. ఆయన వెంట కారు వరకు నడిచాడు మధుకర్. డ్రైవర్ డోరు తీసి పట్టుకున్నాడు. ఎక్కబోతూ ఆగి, మీరే కాదు మిగతా సర్వెంట్స్ ఎవరూ ఈ ప్రాంతాల్లో ఎప్పుడూ పాముని చూడలేదా అడిగాడు. లేదు చెప్పాడు మధుకర్. నేనెప్పుడూ ఎవరి ద్వారా వినలేదు. నిన్న గంధర్వ రాజులు ఇక్కడికి రాకముందుగాని లేక వచ్చాక గాని ఎవరైనా ఆ ఇద్దరి గురించి అడిగారా? లేదు సార్, తల అడ్డంగా తిప్పుతూ అన్నాడు. ఓకే, ఉంటాను మిస్టర్ మధుకర్ చెప్పాడాయన. మంచిది, నమస్తే సార్ చేతులు జోడించాడు. కారు కదిలి గేట్లోంచి బయటకు వెళ్ళింది. ఏంటినా ఇలా మాట్లాడతాడు అంటే ఎవరైనా గిట్టని వాళ్ళు. అతడి ఆలోచన పూర్తి కాకముందే రోడ్డెక్కిన కారు ఆగిపోయింది. అటే చూస్తున్న అతణ్ణి నమ్మనట్టు చెయ్యూపాడు డోరు తీసి పట్టుకున్న ఆ నడి వయస్కుడు. మధుకర్ గబగబా నడిచి వెళ్ళాడు. ఒక్క విషయం మిస్టర్ మధుకర్, ఆ అమ్మాయి అదే ఆ సర్పిణి ఎలా ఉందో మీకు గుర్తుందా? మళ్ళీ ఎక్కడైనా కనపడితే గుర్తించగలరా అడిగాడు. చప్పున తలూపుతూ, చాలా సులభంగా గుర్తించగలను. చాలా ప్రత్యేకంగా ఉందా అమ్మాయి. గొప్ప అందగత్తె, మంచి కాంతివంతమైన ఛాయ, నీలిరంగు కళ్ళు చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. ఒడ్డు పొడవు శరీరం 1,00,000 మందిలో ఉన్న ఇట్టే పసిగట్టేయగలను. గాలి చప్పుళ్ళో పాము బుసల్ని, మెరుపు తళుకుల్లో పాము కదలికల్ని చూడగలిగిన అమ్మాయి ఆ సర్పిణి. అయినా మళ్ళీ కనిపిస్తుందంటారా? మరిచిపోయాను, ఆమెది బాబ్డ్ హెయిర్ చెప్పాడు. రెప్పవాల్చకుండా అతడి వైపే చూస్తూ ఆ మాటలు విన్నాడాయన. Good bye, see you again చెప్పాడు. కారు కదిలిపోయింది. మధుకర్ వెనక్కి తిరిగాడు. అరే, ఆయన పేరైనా అడగలేదే అనుకున్నాడు. ఆ వ్యక్తి రాజప్రహ్లాద. ఓ స్కూటర్ వేగంగా వచ్చి గెస్ట్ హౌస్ ముందాగింది. దానిమీదున్న వ్యక్తి దిగుతుండగా చూసిన మధుకర్ ఉత్సాహంగా బెహన్ అరిచాడు.
ఏం బాసు ఫోన్ కొట్టావు అంటూ వచ్చాడు బెహన్. చెప్తాన్రా, ఏ విషయమైనా నీకు చెప్పందే నా మనసుకు బాగా ఉండదు అన్నాడు మధుకర్. అదే అతడు చేసిన అతిపెద్ద పొరపాటు. బెహన్ ఓ చిన్న పత్రికలో రిపోర్టర్గా పనిచేస్తున్న వ్యక్తి. నాగసిద్ధి దగ్గర నుండి బయలుదేరిన నాగరాజు ఓ చిన్న కాఫీ హోటల్కి వెళ్లి కాఫీ తాగాడు. అక్కడున్న 10 నిమిషాల్లో ఏం చెయ్యాలో వేగంగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. డ్రామా ఆర్టిస్టులకి మేకప్ సామాగ్రి దొరికే ఓ షాపుకి వెళ్లి తనకి కావలసిన వస్తువులు కొనుక్కున్నాడు. ఓ రెడీమేడ్ షాపుకెళ్లి తనకి అవసరమైన జత బట్టలు కొన్నాడు. ఓ షాపులో 2 జతల బట్టలు పట్టే చిన్న బ్యాగు కొని ఈ సరంజామా అంతా అందులో సర్దాడు. ఓ చిన్న హోటల్కి వెళ్లి అక్కడ రూమ్ తీసుకున్నాడు. పావుగంటలో చకచకా తయారయ్యాడు. అతడి మోడ్రన్ డ్రెస్ తానే సాంప్రదాయకమైన రాజస్థానీ డ్రెస్సు గెడ్డము వచ్చి చేరాయి. అతడు బ్యాగులో తను విప్పిన బట్టలు ఇతర సరంజామా సర్దేసి ఆ హోటల్ నుంచి బయటకొచ్చాడు. ఓ ట్యాక్సీని పిలిచి అందులో ఎక్కి అడ్రస్ చెప్పి పదమన్నాడు. అప్పటికతను నాగసిద్ధిని వదిలొచ్చి సరిగ్గా 45 నిమిషాలైంది. సరిగ్గా పావుగంట తర్వాత ట్యాక్సీ ఓ ఇంటి ముందాగింది. స్విమ్మింగ్ పూల్తో అరుదైన పూల తోటలతో ఉన్న విలాస భవంతది. అరగంటలో వస్తాను, ఇక్కడే ఉండు ట్యాక్సీ డ్రైవర్తో చెప్పి లోపలికొచ్చాడు. అతడు గేటు తీసుకుని. వాచ్మెన్ లేచొచ్చాడు అతన్ని చూసి. రమేష్ ఎక్కడా? అతన్ని అడిగాడు హిందీలో. అరగంట క్రితమే వచ్చి పడుకున్నాడు చెప్పాడు. నా పేరు లక్ష్మణ్ సింగ్, రమేష్ కొత్త దోస్తుని చెబుతూ లోపలికి నడిచాడు. వాచ్మెన్ మాట్లాడలేదు, వారించనూ లేదు. ఓ కోటీశ్వరుడి ముద్దుల బిడ్డైన రమేష్ విలాసాలకి ఆటపట్టైన ఆ భవంతి ఖరీదుగా వింత సొగసులతో మెరిసిపోతోంది. అతడు మెట్ల మీదుగా ఎలాంటి టెన్షన్ లేకుండా నడుస్తూ రమేష్ బెడ్రూముని చేరుకున్నాడు. డోరు ముందుకు వేసుంది. లోపల అలికిడి లేదు. నాగరాజు దాన్ని ముందుకు నెమ్మదిగా తోశాడు. నిశ్శబ్దంగా తెరుచుకుంది. లోపలికి అడుగు పెట్టాడు నెమ్మదిగా. బెడ్ మీద బోర్లా పడుకుని కనిపించాడు రమేష్. నాగరాజు బెడ్ దగ్గరికి చేరుకుని రమేష్ నెమ్మదిగా పిలిచాడు. అతని భుజం మీద చేయి వేశాడు. కదల్లేదతడు, పలకలేదు. రమేష్ అంటూ బలంగా మొరటుగా అతన్ని యువతలకి తిప్పాడు. అంతే, స్టన్ అయిపోయాడు. చేతులకి రమేష్ శరీరంలో వేడి తెలుస్తూనే ఉంది. బెడ్ మీద రక్తం ఇంకా గుండెల్లోంచి కొద్దిగా స్రవిస్తోంది. కత్తిపోటు. హత్యకి గురై ఎంతోసేపు కాలేదు. నిశ్చేష్టత నుంచి కోలుకుంటున్న నాగరాజులో నిరాశ. అప్పుడు కనిపించిందా స్లిప్. రాజు, నిన్ను నిరాశకి గురిచేయక తప్పలేదు. రమేష్ని నీకు వదలాలని నాకు అనిపించలేదు. ఆలస్యం అమృతం విషం కూడా కదా సిద్ధి.
ఆ ఆచరణ నుంచి కోలుకోవడానికి నాగరాజుకి కొద్ది క్షణాలే పట్టింది. నాగసిద్ధి కేవలం 45 నిమిషాల్లో చాలా సులభంగా వచ్చి రమేష్ని అడ్డు తొలగించుకుని వెళ్ళిపోయాడు. అతనికి అనుమానం కలిగిందని కూడా ఊహించలేదు తను. సర్వెంట్ అన్న తన మాటల్ని నాగసిద్ధి విశ్వసించలేదు. రమేష్ని అతడు చూశాడు. అవకాశం తనకివ్వలేదు. నాగసిద్ధి కళ్ళు కప్పడం ఎంత కష్టమో అతనికి అర్థమైంది. ఎంత అవసరమో కూడా అర్థమైంది. తను ఇక్కడికి రమేష్ని హత్య చేయడం కోసం వస్తాడని కూడా నాగసిద్ధి ఊహించాడు. అతడింకా చాలా ఊహించాడు. స్వయంగా తనే రమేష్ని చంపడంతో అతడి ద్వేషస్థాయిని ఊహించొచ్చు. నాగరాజు జేబు తడుముకుని చాకును తీశాడు. సర్పాకారంలో ఉన్న చాకు నాగసిద్ధి ఇచ్చిందది. దాంతో అవసరం వచ్చినట్టే వచ్చి జారిపోయింది. రమేష్ వైపు చూశాడు. చేజేతులా తెచ్చుకున్న దుస్థితది. అతడు నాగసిద్ధి శిష్యుడు, నాగదేవత భక్తుడు. అయితే అది ఒకప్పుడు, ఇప్పుడో నాగసిద్ధి చేత బహిష్కరింపబడినవాడు, నియమాలు ఉల్లంఘించినవాడు, స్వార్థంతో బుద్ధిని కుచింపజేసుకున్నవాడు. చివరికి నాగదేవత పట్ల విశ్వాసాన్ని కోల్పోయి రహస్యాల్ని తెలుసుకుని ఎప్పుడో ఎవరికో తెలియజేసి కీర్తిని మూటగట్టుకోవాలన్న ప్రయత్నంలో. కీర్తి, అవును, ఆగర్భ శ్రీమంతుడైన రమేష్కి డబ్బుతో అవసరం లేదు. డబ్బు ఎక్కువైన వాడికి కీర్తి కావాలి. నాగదేవత కటాక్ష వీక్షణాల కోసం ఎదురుచూస్తున్న వారిలో మూడొంతుల మంది పైగా కోటీశ్వరులే. అందుకే నాగసిద్ధి కార్యకలాపాలు చాలా నిశ్శబ్దంగా రహస్యంగా సాగిపోతున్నాయి. అందరిలోకి పేదవాడు నాగసిద్ధి మాత్రమే. రమేష్ చరిత్ర అవసరమైన రీతిలోనే ముగిసిపోయింది. నాగసిద్ధి వదిలిన స్లిప్ని జేబులోకి తోసి యువతలకొస్తుండగా గుర్తొచ్చింది అతడికి సర్పిణి. సర్పిణ్ణి నీకు అప్పగిస్తాను శాశ్వతంగా, నాగసిద్ధి చెప్పిన మాటలు. సర్పిణి తనకు అవసరమా? అంతకంటే తను కోరుకున్న అవకాశం అది కాదు. అతడిలో అంతులేని నిరాశ. బయటకొస్తున్న అతడి వైపు వాచ్మెన్ ప్రశ్నార్థకంగా చూశాడు. రమేష్ గాఢ నిద్రలో ఉన్నాడు భాయ్, చెప్పాడు హిందీలో. తలూపాడు వాచ్మెన్. కదలబోయి ఆగి ఉండబట్లే కడిగాడు. ఇంతకుముందు రమేష్ కోసం ఎవరైనా వచ్చారా? వచ్చారు సాబ్, బడే సర్కారు పంపారని ఎవరో వచ్చారు, చెప్పాడు వినయంగా నాగసిద్ధి. అతడు ట్యాక్సీలో చిన్న హోటల్కి వెళ్లి డ్రెస్ మార్చేసి సరంజామా బ్యాగ్లో సర్ది తన మామూలు వేషంలో బయటపడ్డాడు. రెస్టారెంట్ దగ్గర ఆగున్న తన కారులో కూర్చుని కార్లెస్ ఫోన్ అందుకుని నెంబర్ ప్రెస్ చేశాడు. మృదువైన కంఠం వినిపించింది. హలో, సర్పిణి. సర్పిణి. నాగు, నేనే. ఏంటి? అదే మృదుతనం ఆమె కంఠంలో. రమేష్ హత్య చేయబడ్డాడు చెప్పాడు. నువ్వే చంపావా? కాదు, నాగసిద్ధి చెప్పాడు. నీకు అవకాశం చిక్కలేదా? ఆమె ఏ ఉద్దేశంతో అలా అందోగాని అతన్ని శూలంతో గుచ్చినట్లనిపించింది. మాట్లాడలేదు. నిన్ను కలవాలి చెప్పాడు. నేను నీ దగ్గరికి రానా? ఇంటికా? వద్దు, ఎవరికీ అలాంటి అనుమానం రాకూడదు.
రాదు, స్ఫుటంగా అందామె. అయితే నీ ఇష్టం. Bye. Bye, see you. Nagaraju పెదవి కొరుక్కున్నాడు. కారు స్టార్ట్ చేశాడు. తన కోరిక తీరేదలా? ఈర్ష సర్పిణి పట్ల. అతడి కారు ఒక ఖరీదైన భవంతి ముందాగింది. అతడనుకున్నాడు, సర్పిణితో చర్చించి బలమైన పథకంతో తన ఆశయ సిద్ధి కోసం కృషి చెయ్యాలి. సడన్ బ్రేక్తో కారాపేసి చప్పున డోర్ తీసుకుని దిగేసింది మిస్ సంజన. ఆమెని ఫాలో అవుతున్న మారుతీ జీప్ ఆగిపోయింది 6 అడుగుల దూరంలో. ఆమె వేగంగా మారుతీ జీప్ వైపు నడిచింది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న మాయా హలో హుషారుగా పలకరించాడు. కోపంతో తెల్లని సంజన మొహం మరింత కందిపోయింది. మిస్టర్ అందామె. అతడందుకుని మాయా, మిస్టర్ మాయా, మిస్ సంజనాదేవి చెప్పాడు. ఆమె అతడు తన పేరుతో సంబోధించడం చూసి ఆశ్చర్యపోయింది. నాకెలా తెలుసానా? నా పేరే మాయ కదా, చాలా విషయాలు ఎవరూ చెప్పకుండానే తెలుస్తాయి చెప్పాడు. అతడు స్పష్టమైన తెలుగులో మాట్లాడడంతో ఆమె మరీ ఆశ్చర్యపోయి చూసింది. తెలుగు యువకుడు కొద్దిపాటి గెడ్డంతో ఫ్యాషనబుల్గానూ ఉన్నాడు. ఆమె ఆశ్చర్యాన్ని దిగమింగుకుని ఎవరు మీరు, ఎందుకిలా నన్ను వెంటాడుతున్నారు అడిగింది కోపంతో. ఆ తప్పు నాది కాదుగా, మీ బ్యూటీది చెప్పాడతను. అతడంత మొహం మీద చెప్పడంతో సంజన తెల్లబోయింది. మరుక్షణంలో ఆమె మొహం మరింత ఎర్రబారిపోయింది. ఇదేం బావుండ్లేదు తీవ్రంగా అందామె. You are wrong, మీరు చెప్పింది నిజం కాదు, చాలా బావుంది చెప్పాడతను. ఆమె అర్థం కాక ఏంటి అంది. అదే మీ బ్యూటీ చెప్పాడతను. రామప్ప గుడిలోని శిల్పసుందరి గుర్తుకొస్తోంది నాకు. కోపంతో ఆవేశంతో ముక్కుపుటాలు అదరగా మిస్టర్ హద్దులు మీరుతున్నారు అంది సంజన. నేను నిజం చెప్పాను. సీ మిస్ సంజన, నేనేం టీనేజర్ని కానే పైత్యంతో కవిత్వం చెప్పడానికి. పచ్చి నిజాలు చెప్పాను. కావాలంటే ఓసారి బాత్రూంలో నిలువుటద్దంలో చూసుకోండి, నా మాటల్లో నిజానిజాలు తెలుస్తాయి. నన్నసలు తప్పు పట్టాల్సిన అవసరమే మీకు కనిపించదు చాలా తాపీగా చెప్పాడతను. బిత్తరపోయింది సంజన. మనిషెంత బావుంటే మనసెంత బావుంటుందో కదా అన్నాడు మాయ మళ్ళీ. సంజన కోపం రెట్టింపైంది. అయితే ఏం మాట్లాడాలో తోచడం లేదు. ఆమె ఈ భవనంలో ప్రవేశించిన దగ్గర నుండి అనేక కాంప్లిమెంట్స్ని, ప్రేమలేఖల్ని అందుకుంది. వయసుకు మించిన సహజసిద్ధమైన గాంభీర్యాన్ని ప్రదర్శించి ఆమె ఎదుట ఇలా ఆమె అందచందాల్ని గురించి ప్రస్తావించే ధైర్యం ఇంతవరకు ఎవరూ చేయలేదు. అతనంత డేరింగ్గా మాట్లాడడం ఆమెని చాలా విభ్రాంతికి గురిచేసింది. అలా నిన్ను చూస్తూ జీవితాన్ని గడిపేయాలనిపిస్తోంది, కానీ కుదరదే. కుదురుతుందా అడిగాడు మాయా. షటప్ అందామె. కోపంతో కందిపోయిన అందాలు చాలా బావున్నాయి, ఈ యాంగిల్లో చూపినందుకు thanks చెప్పాడతను.
ఆమెకు దిక్కుతోచనట్టయింది. అలా నడ్రోడ్డు మీద ముక్కు ముఖం తెలియని మగాడు అంత నిస్సంకోచంగా తన సౌందర్యాన్ని గురించి అలా అడ్వాన్స్ అయి పొగుడుతుంటే సంస్కారవతైన ఆ యువతికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆమె చివ్వున వెనుతిరిగింది. ఆమె తన కారెక్కుతుంటే ఓసారి బాత్రూమ్ అద్దంలో చూసుకోవడం మర్చిపోవద్దు గట్టిగా చెప్పాడు. చాలా వేగంగా వెళ్ళిపోయింది ఆమె కారు. నీకెంత ధైర్యం గురువా అంటూ లేచాడు గురుడు బ్యాక్ సీట్లోంచి. నే చెప్పింది అబద్ధం కాదుగా అంటూ అతడు సిగరెట్ వెలిగించాడు. అయితే మాత్రం ఓ అయినింటి ఆడపిల్ల, అందులో కాలేజీకి వెళుతున్న టీనేజర్ కాదు, స్థిరమైన వ్యక్తిత్వం గల అమ్మాయితో నడిరోడ్లో ఇలా మాట్లాడ్డం. గురుడు గుండెల మీద చేయించుకుని రెండో చేత్తో పల్చగా ఉన్న తన బుర్రని తడుముకున్నాడు. గమ్మత్తుగా నవ్వాడు మాయా. మీ సంజన్ లాంటి ఆడపిల్లతో అలా మాట్లాడితేనే గాని లాభం ఉండదు. ఇలాంటి వాళ్ళని కదిలించడం చాలా కష్టం. నోరు విప్పే ఛాన్స్ ఇక రాదు. అప్పుడే మన ప్రభావం చాలా బలంగా ఉంటుంది. నువ్వే చూస్తావుగా చెప్పాడు. ఏమో బాసు, నాకైతే దడ పుట్టింది. ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి తండ్రితో విషయం చెబితే మనల్ని ఆ ఇంట్లోంచి వీధుల్లోకి ఈడ్చే ప్రమాదం ఉంది కదా. అప్పుడు మొదటికే మోసం వచ్చి ప్లాన్ మొత్తం బిడిసికొట్టే ప్రమాదం ఉంది అనుమానంగా చెప్పాడు గురుడు. Don't worry, ధైర్యం చెప్పాడు మాయా. అలా జరగదు. సంజన్ లాంటి ఆడపిల్ల వెళ్ళి ఇలాంటి విషయాలు పెద్దవాళ్లతో చెప్పి సాయం కోరుతుందని నేననుకోను చెబుతున్న అతడు హఠాత్తుగా ఉలిక్కిపడ్డాడు. బూటుకాల మీద నుంచి ఏదో పైకి పాకుతోంది. చప్పున కాలిని విదిలించాడు. కస్సున తలెత్తిందది. కట్లపాము. మీటరు మాత్రమే పొడవుంది. చాలా విషపూరిత సర్పం, పిల్ల సర్పం. నాగు కంటే ఎక్కువ విషం కలిగింది. వెన్నులోంచి చలిపాకింది. నీ మాట నిజమే అనుకుందాం. తనే స్వయంగా ఏ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందే అనుకుందాం. గురుడొచ్చి డోరు ఓపెన్ చేస్తున్నాడు. చప్పుడికి చివ్వున తల తిప్పిందది. అప్పుడు కదిలాడు మాయా. శరీరంలోని కదలికని ఆ కట్లపాము ఏమాత్రం పసిగట్టకుండా ఎడమ పాదాన్నెత్తి వేగంగా దాని తలమీద అదిముంచేశాడు. అదే క్షణంలో డోరు తీసిన గురుడు ఆ దృశ్యాన్ని చూశాడు. అతడి బూటికాలు కింద నలిగిపోతున్న కట్లపాము మెలికలు తిరుగుతూ విలవిల్లాడుతూ పౌరుషంతో శరీరాన్ని పైకి లేపుతోంది. ఆ కట్లపాము తల అతడి కాలి కింద చితికిపోతోంది. రక్తం, దాని శరీరంలో చైతన్యం క్రమక్రమంగా తగ్గిపోతోంది. My God, ఇది ఇక్కడికెలా వచ్చింది? గురుడు గుండెల మీద చెయ్యించుకుంటూ అన్నాడు. అదే ఆలోచిస్తున్నా. పెదవుల మధ్య సిగరెట్ని తీసి పొగని వదులుతూ చెప్పాడు మాయా. గురుడు అతడి వైపు చూస్తూ అంటే అన్నాడు. అదే ఆలోచిస్తున్నా చెప్పాడతను మళ్లీ చిరాగ్గా. గురుడిక మాట్లాడలేదు. డోరు వేశాడు. మాయా స్టార్ట్ చేశాడు. అతళ్ళో ఆలోచన, జీపులోకి ఈ పాము ఎలా వచ్చింది? ఇది యాదృచ్ఛికమా లేక? అక్కడే ఆగిపోయింది అతడి ఆలోచన. కొద్దిసేపు ఆగి అడిగాడు గురుడు. మన కదలికల్ని ఎవరైనా పసిగట్టుంటారంటావా?
చెప్పలేను. అదే నిజమైతే ఇది ఈ రోజుతో ఆగదు. దేనికైనా మంచిది. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలేమో అన్నాడు గురుడు. ఇంకొకలా కూడా జరుగుండొచ్చు. ఎలా? రాజప్రహ్లాద్ ఇంట్లో ఉన్నది మామూలు సర్పం కాదు, భయంకర సర్పం. ఆహారంగా దానికి పాముల్ని ఇవ్వాలి. అందుకోసం సేకరించిన ఈ పాము పొరపాటున తప్పించుకునొచ్చి ఎదురుగా ఉన్న మన హౌస్లోకి ప్రవేశించుండొచ్చు కదా. అలా అని ఖచ్చితంగా చెప్పడం కాదు, ఒక ఆలోచన మాత్రమే చెప్పాడు. గురుడు మాట్లాడలేదు, ఆలోచిస్తుండిపోయాడు. 2 నిమిషాలాగి సర్పాల్ని ఆహారంగా ఇచ్చి ఆ విషసర్పాన్ని రాజప్రహ్లాద అంత జాగ్రత్తగా ఎందుకు పెంచుతున్నట్టు అడిగాడు గురుడు. అది తెలిస్తే ఇక రహస్యమంటూ ఏం మిగిలుంటుంది? మారుతీ జిప్సీ ఇంటిని చేరుకుంటుండగా చచ్చిపోయిన ఆ పామునందుకుని వేగంగా రాజప్రహ్లాద ఇంటి ముందుకు విసిరాడు మాయ. వేగంగా వెళ్లిన ఆ సర్ప మృత శరీరం ఆ గేటును అంటుకుని వేలాడసాగింది. పోర్టికోలో కారాపిన మాయ వాయు వేగంతో అన్నట్టు మేడమీదకి దూసుకుపోయాడు. గురుడు ఆయాసంగా అతన్ని అనుసరించాడు. అప్పటికే మాయ బైనాక్యులర్స్ అందుకున్నాడు. తక్షకుడు తలెత్తి గేటు మీద వేలాడుతున్న పాముని చూస్తున్నాడు. అతడి కనుబొమ్మల మధ్య ముడి రోడ్డులోకి చూశాడు. పాదచారులు చాలా తక్కువగా ఉండే రోడ్డది. ఓ సైకిల్ చాలా వేగంగా పోతూ కనిపించింది. కనుచీకటి పడబోతోంది. మనుష్య సంచారం అస్సల్లేదు. ఆ వేళ హై లొకాలిటీ వీధుల్లో తిరిగే వాళ్ళెవరుంటారు? ఈసారి తక్షకుడి దృష్టి ఎదురింటివైపు మళ్ళింది. ఆ తర్వాత ఆకాశం కేసి చూశాడు, ఏదేదో జారవిడిచి ఉండొచ్చు అన్న అనుమానంతో. ఓరి దద్దమ్మ, దాన్ని విసిరింది గరుత్మంతుడు కాదురా, మాయాకుడు. రెండో బైనాకులర్స్ పట్టుకున్న గురుడు చిన్నగా అరిచాడు. తక్షకుడు లోపలికి వెళ్లి ఓ పొడిగాటి కర్ర తెచ్చి దాన్ని అక్కడి నుంచి తీసేసే ప్రయత్నంలో ఉండగా, ఏమనిపిస్తోంది బాబూ? తన పీలకంఠంతో అడిగాడు గురుడు. ఏమీ అనిపించడంలే చెప్పాడు. అంతేనా? నిరాశగా అంటున్న గురుడు హఠాత్తుగా అరిచాడు, మిస్ సంజన అంటూ. మాయ అటు చూసేసరికి చాలా వేగంగా మూసుకుంటున్న విండో కనిపించింది. అతడు హుషారుగా ఈల వేశాడు. పొంగిపోకు బాసు, ఆ అమ్మాయి ఇటు కేసు ఒక్కసారి కూడా చూడలేదు. మన పాపిష్టి మొహాలు కనబడకుండా తలుపు వేసుకుంది తాపీగా చెప్పాడు. అంతేనా? నిరాశగా అంటున్న మాయ చూపు సర్పాకారపు గేటువైపు మళ్ళింది. అప్పుడక్కడ తక్షకుడు లేడు.